శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర మూడవ భాగము. మంత్రోచ్చారణ తత్వబోధ. ఆదిత్య హృదయం స్తోత్రాన్ని అప్పజెప్పమన్న శ్రీ స్వామివారి ఆదేశం మేరకు ప్రయత్నించినా మొదటి శ్లోకం కూడా చెప్పలేకపోయిన ప్రభావతి గారి ఎదురుగ్గా కూర్చున్న శ్రీ స్వామివారు ప్రశాంతంగా ఆ దంపతులను చూస్తూ, చూశావా తల్లి, నాకు కంఠస్థం కాని స్తోత్రాలు లేవని నువ్వు అనుకున్నావు. కాని రోజూ క్రమం తప్పకుండా చేసే స్తోత్రాన్నే మర్చిపోయావు. దీనినే మాయా అంటారమ్మా. సరే, ఇద్దరూ శ్రద్ధగా వినండి. ఈ సృష్టిలో ఓంకారం మొదలుకొని పంచాక్షరి, అష్టాక్షరి, శక్తిబీజాలు ఇలా సర్వ మంత్రాలు కొన్ని కోట్లు ఉన్నాయి. ప్రతి మంత్రానికి ఒక నిర్దిష్టమైన అర్థము, ఉచ్చారణ క్రమము, ఉచ్చరించిన తర్వాత కలిగే నాడీమండల స్పందన, అది సాధన చేయగా సమకూరే ఫలితము స్పష్టంగా ఉంటాయి. నాకిన్ని మంత్రాలు వచ్చు, నాకిన్ని స్తోత్రాలు కంటతా వచ్చు, నేను ఇంత జపం చేశాను అనుకుంటూ చేసే పూజ అహంకారంతో కూడినది. అది పూజకు మొదటి సోపానమే అయినా రజోగుణపూరితమైనది. సప్తకోటి మహామిత్ర చిత్త విభ్రమకారక అన్నట్లుగా మంత్రాలు, పూజలు ఒక మెట్టు వరకు మనిషిని తీసుకువెళ్తాయి. రకరకాల మంత్రాలు జపిస్తే తికమక తప్ప మరేది సిద్ధించదు. అయితే సద్గురువు లభించి మంత్రోపదేశం చేసినప్పుడు ఆ మంత్రం ఒక్కటే కోటి జపం పూర్తయ్యేసరికి మంత్రసిద్ధి కలిగించి ముక్తి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఇప్పటిదాకా నీవు చేస్తున్న పూజలన్నీ గృహస్థాశ్రమంలో ఉంటున్న నీకు రక్షా కవచాలుగా పనికివస్తాయి. సర్వస్య చాహం హృద్ది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంత కృద్వేద విదేవ చాహం. సమస్త ప్రాణుల హృదయములలో అంతర్యామిగా ఉన్నవాడను నేనే. నా నుండియే స్మృతి, జ్ఞానము, ఆపోహనము అనగా సందేహ నివృత్తి కలుగుచున్నవి. వేదముల ద్వారా తెలుసుకునదగిన వాడను నేనే. వేదాంతకర్తను, వేదజ్ఞుడను కూడా నేనే అని కదమ్మా భగవానుడు గీతలో చెప్పింది. మరణపు అంచుల్లో ఉన్న రోగికి వాడవలసిన ఔషధం అక్కడ వైద్యం చేస్తున్న వైద్యుడికి గుర్తుకు వచ్చి ఆ ఔషధాన్ని ఆ రోగికి ఆ సమయంలో ఇచ్చి అతని ప్రాణం కాపాడబడితే అది దైవలీల.
అలాగే అదే రోగికి ఆయుష్ తీరిపోయి ఉంటే ఆ వైద్యుడికి మరపు కలిగించి సరైన ఔషధం గుర్తుకు రాకుండా చేసి ఆ వ్యక్తి మరణించడం కూడా దైవలీలే. నేను చేస్తున్నాను ఈ పూజను, ఇంత పని ఉండి కూడా నేను రోజూ చేస్తున్నాను అనే అహంతో కాకుండా స్వామి నీవు చేయిస్తున్నావు అనే శరణాగతితో చేసే పూజ ఉత్తమోత్తమమైనది. అటువంటి పూజ కొరకే మన మహర్షులు ముందుగా నామపూరితమైన విగ్రహారాధనను తొలిమెట్టుగా చేసి సాధారణ మానవుల కోసం ఏర్పాటు చేశారు. ఒక్క క్షణం స్వామివారు తాను చెప్పడం ఆపి ఆ దంపతుల వైపు చూశారు. మంత్రముగ్ధుల్లా వింటున్నారు ఇద్దరు. ఒకే రాతి క్రింద ఏర్పడిన గుహలాంటి ఆ పార్వతీదేవి మందిరంలో అప్పటిదాకా స్వామివారు చెబుతున్న మాటలు ఆ ఇద్దరి హృదయాల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. అమ్మా, ఆదిత్య హృదయాన్ని ఇప్పుడు చెప్పు, మరలా ఇప్పుడు ప్రయత్నం చేయి తల్లి అన్నారు స్వామివారు నవ్వుతూ. ప్రభావతి గారు సందేహించారు. ఈసారన్నా తాను ఆ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చెప్పగలనో లేదో అని మనసులో సందేహం. ఇప్పుడు చదువుతావు, పర్లేదమ్మా చెప్పు, నేను వింటాను అన్నారు స్వామివారు మరలా నవ్వుతూ. సర్వం శ్రీ దత్తకృప. స్తోత్ర పఠనం విధి విధానాలు. శ్రీ స్వామివారు ఆదేశించిన మీదట ప్రభావతి గారు ఆదిత్య హృదయం స్తోత్రాన్ని రోజూ తాను పఠించే విధంగా గబగబా చెప్పేశారు. ఈసారి ఎటువంటి తడబాటు లేదు, ఒక్క అక్షరము తప్పుపోలేదు. మొత్తం 31 శ్లోకాలు గడగడా చెప్పేశారు. 2-3 నిమిషాల్లోనే పూర్తి స్తోత్రం చెప్పడం అయిపోయింది. ఆదిత్య హృదయం స్తోత్రం విన్న స్వామివారు ప్రభావతి గారి వైపు చూసి ఒకింత అసహనంగా, ఏమిటమ్మా వేగం? అమ్మా, నువ్వు చదివిన స్తోత్రం నీకు అర్థమైందా? ఆ ఆదిత్యుడు కూడా ఈ వేగం అందుకోలేడమ్మా. ఇలా రోజూ పారాయణం చేస్తే ప్రయోజనం ఉందా తల్లి? తపశ్శక్తి సంపన్నులైన మహర్షుల నోటి నుంచి దేవభాష అయిన సంస్కృతంలో బీజాక్షర సహితంగా రూపుదిద్దుకున్న స్తోత్రాన్ని నువ్వు ఒక్క క్షణంలో వల్లవేశావే. ఆ మంత్రాల్లోని సుస్వరము, సందులు, సమాసాలు ఒక నియమానుసారంగా ఉండి ఉచ్చారణలో ఆ మంత్రశక్తి ప్రాణం పోసుకుంటుంది. ఆ మంత్రోచ్చారణే మనం పూజించే దైవాన్ని నామరూపాలతో మన హృదయానికి సాక్షాత్కరింపచేసి ఉత్తమ మార్గం అవుతుంది. ఎంతో మహిమాన్వితమైన ఆదిత్య హృదయ స్తోత్రం అగస్త్య మహాముని విరచితం. వాల్మీకి మహర్షి వ్రాసిన ఆదికావ్యం రామాయణంలో చెప్పబడింది. అటువంటి స్తోత్రాన్ని నువ్వు ఎంత తక్కువ సమయంలో అప్పచెప్పుతానా అన్నట్లు చెప్పేశావే. ఇది కాదు పద్ధతి.
ఒక స్తోత్రాన్ని చేసేటప్పుడు అందులోని ప్రతి అక్షరము, సంధి, సమాసము, దానిలోని అర్థము స్పష్టమైన ఉచ్చారణతో మన మనసుకు తెలుసుకుంటూ చేస్తే ఆ మంత్రాది దేవతకు నిజమైన పూజ చేసినట్లు. అంతేకాని ఇప్పుడు నువ్వు చదివినట్లుగా ఇదిగో ఇన్ని నిమిషాలలోపు ఈ స్తోత్రం చదవడం అయిపోవాలి అని లెక్క పెట్టుకొని చేసేది పూజ కాదమ్మా. అసలు నీ మనసంతా ఎంత సమయంలో పూర్తి చేశామనే విషయం మీద కేంద్రీకృతమైనప్పుడు ఇక భగవంతుడి గురించి చింత ఎక్కడుంది? కొద్దిసేపు పూజ చేసినా ఏకాగ్ర చిత్తంతో భగవంతుడిని సాక్షాత్కరించుకునే విధంగా చేయాలి. చిత్తశుద్ధి ముఖ్యం. ఇక మీదట నువ్వు ఏ స్తోత్రాన్ని చేసినా మెల్లిగా ఆ స్తోత్ర అర్థాన్ని ఆకలింపు చేసుకుంటూ ఆ దేవీ దేవుళ్ల రూపాలను మనసులో ప్రతిష్ఠించుకుని చేయి, ఫలితం ఉంటుంది. అహంకారం తొలగిపోనంత వరకు, మనసు వాసనారహితం కానంత వరకు బ్రహ్మజ్ఞానం గోచరం కాదు. అందుకు సద్గురు కృప ఉండాలి తల్లి. ఆత్మ సర్వజీవులలోనూ వ్యాపితమై ఉంటుందని అందరూ చెబుతారు. కాని ఆ ఆత్మతత్వాన్ని ఎవరూ ఇతిమిద్దంగా వర్ణించలేరు. ఆత్మ సాక్షాత్కారము సులభంగా పొందలేరు. గురువు అనుగ్రహమొక్కటి జ్ఞానాన్ని పొందే మార్గాన్ని చూపిస్తుంది. సద్గురువుల సాధు సత్పురుషుల సాంగత్యంతోనే బ్రహ్మ జ్ఞానాన్ని పొందగలరు. నిత్య నైమిత్తిక కర్మలు యథావిధిగా ఆచరించాలి. శుద్ధమైన మనసుతో సంస్కారయుతంగా కర్మలను చేయాలి. ఇలా చెబుతున్న స్వామివారి వాక్ప్రవాహం అంతటితో ఆగలేదు. శ్రీధర్రావు దంపతులకు ఉపనిషత్తుల గురించి, వాటిలోని ముఖ్యమైన శ్లోకాలు, వాటి అర్థాలు, వాటి ఉచ్చారణ, భగవద్గీత శ్లోకాలు, భక్తి జ్ఞానయోగాలు గంగా ప్రవాహంలా ఆయన నోటి నుంచి జాలువారుతున్నాయి. ఉదయం 10 గంటలకు స్వామివారి వద్ద కూర్చున్న ఆ దంపతులిద్దరికీ సమయం ఎంత గడిచిందో గుర్తుకు రాలేదు. సాయంత్రం 4 గంటల దాకా ఒకే ఆసనంలో కూర్చొని శ్రీ స్వామివారు చేసిన బోధ వాళ్ళిద్దరి హృదయాలలో నాటుకొని పోయింది. మాలకొండ వచ్చి పార్వతీదేవి మఠం వద్ద మొదటిసారి ఆ యోగిని దర్శించుకోవడం, ఆయన ఉపదేశం విన్న ప్రభావతి గారికి మనసులో ఉన్న అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి. తాము దర్శించుకున్నది సాధారణ మానవుణ్ణి కాదని, సాక్షాత్ జ్ఞాన స్వరూపమే ఈ యోగి పుంగవుడి రూపంలో ఇక్కడ నడయాడుతోందని అర్థమైంది. ఇంతకాలం ఈయన గురించి తన భర్తగారు చెప్పిన ప్రతి మాట అక్షర సత్యమని బోధపడింది. శ్రీధర్రావు గారు, పొద్దుకూకుతోంది, మీరు మళ్ళీ మీ గ్రామం చేరాలి, బయలుదేరండి, నాకు జపానికి వేలయింది అంటూ శ్రీ స్వామివారు హెచ్చరించాక గాని వాళ్ళు ఇహలోకంలోకి రాలేదు.
దంపతులిద్దరూ వెళ్ళొస్తామని శ్రీ స్వామివారికి చెప్పి పార్వతీదేవి మఠం వెలుపలికి వచ్చేశారు. శ్రీ స్వామివారు తలూపి పార్వతీదేవి అమ్మవారికి నమస్కారం చేసుకుని వీళ్ళిద్దరి దగ్గరకు వచ్చి ఆశీర్వదించినట్లుగా చేయెత్తి ఊపి లోపలికి వెళ్ళిపోయారు. మాలకొండ నుంచి తిరిగి ఆ దంపతులిద్దరూ మొగిలిచెర్లకు తమ రెండెడ్ల బండిలో పయనమయ్యారు. దాదాపు 6-7 గంటల పాటు శ్రీ స్వామివారి వద్ద గడిపి తాము పొందిన అనుభూతిని ఇద్దరూ మాట్లాడుకోసాగారు. స్వామివారి పూర్వాశ్రమం గురించి మీరేమన్నా కనుక్కున్నారా? వారిది ఏ ఊరు? తల్లిదండ్రులు ఎవరు? మాలకొండకు ఎప్పుడు వచ్చారు అని ప్రభావతి గారు భర్తను అడిగారు. శ్రీధర్రావు గారు, కొంత వివరం సేకరించాను ప్రభావతి, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అన్నారు. సర్వం శ్రీ దత్తకృప.